వాళ్ళు కాఫీర్లు అనేది ఎవరిని? మమ్మల్నే కదా? నిజం చెప్పండి సార్. కాఫీర్లు అంటే లైవ్ లో ఉన్నారు కాబట్టి చెప్పండి, కాఫీర్లు అనేది మమ్మల్నేగా?
కాఫీర్లు అనేది కుఫురు చేసే వాళ్ళు, అగేనెస్ట్ ఇస్లాం అందరూ కాఫీర్లే.
ఆ
అగేనెస్ట్ ఇస్లాం ఐడియల్ వర్షిప్ ని ఏమంటారంటే ముష్రిక్స్ అంటారు. ముష్రిక్స్, ఐడియల్ వర్షిపర్స్.
అంటే మాకు సెక్యులర్ గొర్రెలు ఉన్నాయండి కొద్దిగా. ఆ సెక్యులర్ గొర్రెలు కానీ ఇప్పటికైనా కళ్ళు తెరిచి అందరి దేవుళ్ళు ఒకటి కాదు, వాళ్ళు ఇలాగా ఇలా ప్రచారం చేసుకుని ఇలా చేస్తుంటున్నారు అని కొద్దిగా మా సెక్యులర్ గొర్రెలకి నిద్ర లేపడానికి. అంతా ఒకటి సర్వమంగళ సమ్మేళనం అని చెప్పే వాళ్ళకి ఒకటి కాదు, అందరి దేవుళ్ళు ఒకటి కాదు ఎప్పటికి.
అందరి దే నేను నేను ఒక నేను ఒక అడ్వైస్ ఇచ్చారా? అందరి దేవుళ్ళు ఒక్కరు అయితే అల్లా విగ్రహం పెట్టి పూజ చేయమని చెప్పండి. దమ్ముంటే
సూపర్ సూపర్, మీరు చెప్పింది బాగుంది.
బతికి బయటికి వస్తే నాకు చెప్పండి నా పేరు, వీడియో ఒకటి తీయండి.